ఏపీడీఎస్సీ ఆశావాహులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. త్వరలోనే మెగా డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు మంత్రి నారా లోకేశ్ అసెంబ్లీలో ప్రకటించారు. ఏపీలో 2024లో 16,000 పైచిలుకు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్టు ప్రకటించిన చివరి నిమిషంలో వాయిదా పడింది. ఏపీడీఎస్సీ అభ్యర్థులకు మంత్రి నారా లోకేశ్ తీపి కబురు చెప్పారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 16,347 టీచర్ పోస్టుల భర్తీకి త్వరలోనే మెగా డిఎస్సీ ప్రకటిస్తామని మంత్రి నారా లోకేశ్ అసెంబ్లీలో పేర్కొన్నారు. వైసీపీ సభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, రేగం మత్స్యలింగం, బి విరూపాక్షి పంపిన ప్రశ్నకు మంత్రి లోకేశ్ శాసనసభలో సమాధానమిచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల హయాంలో ఒక్క డిఎస్సీ కూడా విడుదల చేయలేదని, గత 30 ఏళ్లలో టీడీపీ ప్రభుత్వాల హయాంలో 13 డిఎస్సీలను నిర్వహించి 1,80,272 టీచర్ పోస్టులను భర్తీ చేసినట్టు లోకేశ్ చెప్పారు. రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్లో 2014-19 నడుమ చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ప్రభుత్వం 2014, 18, 19లలో 3 డిఎస్సీల నిర్వహణ ద్వారా 16,701 టీచర్ పోస్టులను భర్తీ చేసిందని చెప్పారు. ఇందుకు సంబంధించిన పూర్తి స్థాయి గణాంకాలను సభలో విడుదల చేశారు. టీడీపీ హయాంలో 13 సార్లు డిఎస్సీ రిక్రూట్మెంట్ నిర్వహించినట్టు అసెంబ్లీలో లోకేశ్ ప్రకటించారు. 1994లో 16,238 పోస్టులు, 1996లో 16,838 పోస్టులు, 1998లో 29,269 పోస్టులు, 2000వ సంవత్సరంలో 24,388 పోస్టులు, 2001లో 26,129, 2002లో 31,699 పోస్టులు, 2003లో 12,430 పోస్టులు, 2014లో 8,926 పోస్టులు, 2018లో 7,254 పోస్టులతో మొత్తం 9 సార్లు 1,73,171 పోస్టులను భర్తీ చేసినట్టు లోకేశ్ తెలిపారు. 1995లో నిర్వహించిన లిమిటెడ్ రిక్రూట్మెంట్లో 3,706 పోస్టులు భర్తీ చేశారు. 1996లో నిర్వహించిన స్పెషల్ రిక్రూట్మెంట్లో 2,000 పోస్టులు, 1997లో 874 పోస్టులు, 2019లో 521 పోస్టులను భర్తీ చేశారు. మొత్తం 13 నోటిఫికేషన్లలో 1,80,272 పోస్టులను టీడీపీ ప్రభుత్వం భర్తీ చేసింది.